TSPSC టీజీపీఎస్సిగా మార్పు, TSPSC చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి నియామకం. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో TSPSC నుండి ఎన్ని ఉద్యోగాలు నింపారు, ఎన్ని ఎగ్జామ్స్ నిర్వహించారు, వాటి మొత్తం ప్రగతి నివేదిక రిపోర్ట్ అనేది నిన్న రిలీజ్ చేయడం జరిగింది. సో వాస్తవంగా నిన్న ఎందుకు రిలీజ్ చేశారు అని అంటే టీజీపీఎస్సీ are TSPSC చైర్మన్గా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి పదవీ కాలం నిన్నటితో ముగిసింది. సో ఆ పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా ఆయన హయాంలో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఏమేం మార్పులు తీసుకొచ్చాం, ఎంత రిక్రూట్మెంట్ చేసాం, ఎన్ని ఎగ్జామ్స్ పెట్టేదాన్ని దీంట్లో నిన్న వివరించడం జరిగింది. సో ఓవరాల్గా చూసినట్లయితే పన్నెండు వేల నాలుగు వందల మూడు twelve thousand four nought three ఉద్యోగాలను నింపడం జరిగింది. సో అయితే ఇక్కడ చాలా విషయాలను గమనించాలి. సో మొత్తంగా అనేక రకాల నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి సమాచారం వచ్చింది. సో దీంట్లో వాస్తవానికి మొత్తంగా రిక్రూట్మెంట్ జరిగింది ఎంత అనంటే పన్నెండు వేల నాలుగు వందల మూడు ఈ పదకొండు నెలల్లో. ఈ పదకొండు నెలల్లో జరిగినటువంటి రిక్రూట్మెంట్లో జరిగిన ఎగ్జామ్స్ ఎన్ని అంటే నాలుగు మాత్రమే. TSPSC నుండి జరిగిన ఎగ్జామ్స్ నాలుగు మాత్రమే, మిగతా అన్నీ కూడా గతంలో జరిగిన ఎగ్జామ్సే. ఓన్లీ గ్రూప్ ఫోర్ తీసుకున్నట్లయితే గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ గతంలోనే జరిగింది. ఇది ఎనిమిది వేల నూట నలభై మూడు ఉద్యోగాలు. ఈ ఒక్క గ్రూప్ ఫోర్ తీసేస్తే పదిహేను పన్నెండు వేలల్లా ఇక మిగిలింది నాలుగు వేల ఉద్యోగాలే వీళ్ళిచ్చింది. సో అంటే ఈ హయాంలో జరిగినటువంటి ఉద్యోగాలను కనుక మనం మహేందర్ రెడ్డి అద్భుతంగా చేశాడని అనుకుంటే దాంట్లో గ్రూప్ ఫోరే ఒక ఎనిమిది వేలు, మిగతా అన్నీ కూడా వందలల్లో ఉన్నాయి. ఒక ఏడబుల్ఈ పోస్టులు మాత్రం వెయ్యి నూట యాభై నాలుగు ఉన్నాయి. సో ఏ డబల్ ఈలు వెయ్యి నూట పదకొండు వందల యాభై నాలుగు ఉన్నాయి, మిగతా అన్నీ కూడా పాతాయి. ఇక మోరోవర్ నాకు అనిపించినటువంటి అంశం ఏంటంటే మొత్తంగా ఒక టీఎస్పిఎస్సికి ఒక చైర్మన్ ఏర్పడ్డ నుండి ఎండ్ అయ్యే వరకు ఒక్క లైవ్ ప్రెస్ మీట్ కూడా పెట్టకుండానే క్లోజ్ నిన్నటికి అయిపోయింది. ఏర్పడ్డ రోజు కానీ, బాధ్యతలు తీసుకున్న రోజు కానీ, ఏదన్నా ఎగ్జామ్ పెట్టినప్పుడు కానీ, ఎగ్జామ్ అయిపోయినాక కానీ, ఫలితాలు ఇచ్చినాక కానీ, లాస్ట్కు నిన్న కూడా లైవ్ ప్రెస్ మీట్ ఏమీ పెట్టకుండా జస్ట్ అండర్ గ్రౌండ్ ఆపరేషన్ మొత్తం చేసి ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి సైలెంట్గా వెళ్ళిపోయాడు. కానీ ఒక రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉంటారు, TSPSC ఎన్రోల్ చేసి ఉంటారు, TSPSC నుండి ప్రతిదీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక చైర్మన్గా ఒక భరోసా ఇవ్వడానికి, ఒక హామీ ఇవ్వడానికి, ఒక నమ్మకాన్ని నెలకొల్పడానికి ఎగ్జామ్స్ పెట్టారు. కానీ ఏ సందర్భంలో అయినా ప్రెస్ నోట్లు తప్ప ప్రెస్ మీట్లు లేకుండానే TSPSC చైర్మన్ పదవీ కాలం ముగిసింది అని చెప్పొచ్చు. సో ఇక పోతే మొత్తంగా ఎగ్జామ్స్ ఏమేమి పెట్టారు అని కనుక చూస్తే గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టారు ఒక ఐదు వందల ఉద్యోగాలకు. ఏం ఎగ్జామ్స్ పెట్టారు అని అంటే గ్రూప్ వన్ ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకు పెట్టారు, డిఏఓ ఎగ్జామ్ పెట్టారు, గ్రూప్ త్రీ ఎగ్జామ్ పెట్టారు. ఇంకొక ఎగ్జామ్ కూడా ఏం పెట్టారు అని అంటే హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ పెట్టారు, హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ ఒకటి పెట్టారు. సో ఈ తప్ప ఇక మిగతా ఎగ్జామ్స్ ఏమీ పెట్టలేదు. మిగతా అన్నీ కూడా గతంలో జరిగినటువంటి ఎగ్జామ్స్ని, అంటే రెండు వేల ఇరవై మూడు అంతకంటే ముందు జరిగినటువంటి ఎగ్జామ్స్ని ఏమైనా లీగల్ ప్రాబ్లమ్స్ గిన ఉంటే వాటన్నింటినీ కూడా క్లియర్ చేసి ఫలితాలు ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా టీఎస్పీఎస్సికి కొత్త చైర్మన్ వస్తున్నారు, బూరా వెంకటేశం గారు, బూరా వెంకటేశం గౌడ్. సో కొత్త TSPSC చైర్మన్గా బాధ్యతలు తీసుకోబోతున్నారు. సో వరంగల్ జిల్లా జనగామ, ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం జనగామ జిల్లా వాస్తవ్యులు. సో ఒక హాస్టల్లో చదువుకొని, ప్రభుత్వ హాస్టల్లో చదువుకొని సో ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి, పేదల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా గుర్తింపు ఉంది. సో TSPSC గతానికంటే భిన్నంగా, గతానికంటే అద్భుతంగా, భవిష్యత్తులో నిరుద్యోగులకు నమ్మకాన్ని కలిగించేదిగా, ఇంకా నమ్మకాన్ని పెంచేదిగా బూరా వెంకటేశం గౌడ్ ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో TSPSC ముందుకెళ్లాలని మనందరం మనందరం ఆశిద్దాం. సో ఓవరాల్గా ఈ సంవత్సర కాలంలో TSPSC నుండి నింపిన ఉద్యోగాలు పన్నెండు వేల నాలుగు వందల మూడు, ఎగ్జామ్స్ మాత్రం ఓవరాల్గా రెండు వేల కంటే ఎక్కువ జరగలేదు. ఒక పదమూడు వందలు గ్రూప్ త్రీ, ఒక ఐదు వందలు అది ఇదంతా కలిపితే రెండు వేలు కూడా దాటకుండానే TSPSC సుఖాంతమైంది. వన్ ఇయర్ లేదా పదకొండు నెలల పాలన. సో కొత్త చైర్మన్ ఆధ్వర్యంలో గ్రూప్ టూ ఎగ్జామ్ జరగబోతుంది. ఇంకా అనేక నోటిఫికేషన్లు రాబోతున్నాయి. సో వచ్చే నోటిఫికేషన్లు అన్నీ కూడా పగడ్బందీగా జరగాలని ఆశిద్దాం. సో డిసెంబర్ నెల ఖాళీగానే ఉంటుంది, ఏ నోటిఫికేషన్లు రాకపోవచ్చు. మనం నోటిఫికేషన్లను జనవరి నుండి ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు జనవరి నుండి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటే ఈ రెండు నెలల్లో ఎస్సీ వర్గీకరణ మీద ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పారు, ఎస్సీ వర్గీకరణ మీద ఒక కమిటీ వేశారు, ఎస్సీ వర్గీకరణ మీద విధి విధానాలు జరుగుతున్నాయి. సో ఉద్యోగాలు నోటిఫికేషన్లు కూడా దానికి లోబడి జరగాలి కాబట్టి నోటిఫికేషన్స్ ఆగాయి. సో క్యాలెండర్లో ఇచ్చినటువంటి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ సంబంధించినటువంటి నవంబర్, డిసెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలలకు సంబంధించినటువంటి ఆగాయి నోటిఫికేషన్లు. సో ఇవన్నీ కూడా జనవరి నుండి పరుగులు పెడతాయని, జనవరి నుండి ఈ నోటిఫికేషన్లు వాళ్ళు చెప్పినటువంటి మిగతా నోటిఫికేషన్లు కూడా వస్తాయని, సో ఏప్రిల్ మేలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా వస్తుందని ఆశిద్దాం. సో అన్ని నోటిఫికేషన్లు సకాలంలో వచ్చి పర్ఫెక్ట్గా ఎగ్జామ్ జరిగి మీ ఆశలు, మీ జీవితాలు, మీరు అనుకున్న అంశాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Lezend Classes. Wish all the best, good luck.